నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కడప జిల్లాలో జమ్మలమడుగులోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని జమ్మలమడుగు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చిదిపిరాళ్ల భూపేష్ రెడ్డి ప్రారంభించారు. జూనియర్ కళాశాల విద్యార్థులకు భూపేష్ రెడ్డి స్వయంగా భోజనాన్ని వడ్డించారు. అనంతరం జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ మరియు సిబ్బంది భూపేష్ రెడ్డిని శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా భూపేష్ రెడ్డి మాట్లాడుతూ ప్రియతమ నేత నారా లోకేష్ ముందు చూపుకు ఈ కార్యక్రమం నిదర్శనమని అన్నారు.
ఆమె పేరు మీద రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా జూనియర్ కళాశాల సంబంధించిన విద్యార్థి విద్యార్థినులకు మధ్యాహ్న భోజనం ప్రారంభం చేయడం అనేది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతో ఈరోజు మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు ఈ కార్యక్రమాన్ని ఆయన మంత్రిత్వ శాఖ కిందనే ఈ విద్యా రంగం ఉంది కాబట్టి ఆయన ముందు చూపు ఆలోచనలతో ఈరోజు మధ్యాహ్న భోజనం జూనియర్ కళాశాల విద్యార్థి విద్యార్థినులకు ఒక రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ఒక చిన్న విషయం కాదు, ఎందుకంటే రాష్ట్ర భవిష్యత్తు, భారతదేశ భవిష్యత్తు భావితరాల మీదనే ఆధారపడింది కాబట్టి మీ అందరికీ మంచి భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి స్టాఫ్ని కానీ లేదా మీకు స్కిల్ డెవలప్మెంట్ సంబంధించిన కార్యక్రమాలు కానీ చేస్తూ ముందుకు పోవాలనే ఉద్దేశంతోనే మన మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ప్రారంభించడానికి నన్ను ఇక్కడ ముఖ్య అతిథిగా పిలిచిన కాలేజ్ ప్రిన్సిపల్ గారికి, కాలేజ్ స్టాఫ్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చివరిగా మీ అందరికీ రాష్ట్ర భవిష్యత్తు, భారతదేశ భవిష్యత్తు భావితరాల మీదనే ఆధారపడింది కాబట్టి మీరందరూ ఉన్నత స్థానాలకు పోయి రేపు మంచి స్థానంలో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కాలేజు.
నేను జూనియర్ ప్రభుత్వ కళాశాలలో చదువుతున్నాను. ఇక్కడ డొక్కా సీతమ్మ మధ్యాహ్నం పథకాన్ని పెట్టినందుకు ముఖ్యమంత్రి గారికి, నారా లోకేష్ గారికి, అందరికీ అందరి అందరి మా ప్రభుత్వం, మా కాలేజీ తరఫున అందరికీ ధన్యవాదాలు. ఈ పథకాన్ని ఉపయోగించుకొని మేము ఇంటర్ ఫస్ట్ ఇయర్లో మంచి మార్కులు సాధించడానికి ప్రయత్నిస్తాం, సాధిస్తాం.
ఈ మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా సారు ప్రారంభించారు. స్టూడెంట్స్ కు టైం ఇంపార్టెంట్. మీరు ఇంటికి పోయి అన్నం తింటే టైం వేస్ట్ అవుతుందనే సదుద్దేశంతో శ్రీయుతులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇక్కడనే చదువుకొని మంచి మార్కులతో మీ కాలేజీని, మీ తల్లిదండ్రులకు, మీ పక్కింటి వాళ్లకు అందరికీ మంచి పేరు ప్రఖ్యాతులు తెస్తారని కోరుకుంటూ ఈ యొక్క డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ఏర్పరిచినారు. పిల్లలందరూ సద్వినియోగపరచుకొని కష్టపడి చదివి మంచి మంచి.
నా పేరు డి పూర్ణిమాంజలి. జమ్మలమడుగు జమ్మలమడుగు జార్ బాయ్స్ కాలేజీలో చదువుకుంటున్నాను. డొక్కా సీతమ్మ గారు మధ్యాహ్న పథకం మాకు ఎన్ మాకు ఎంతో ప్రారంభించినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. గౌరవ గౌరవనీయులైన మా ముఖ్యమంత్రి గారు లోకేష్ విద్య ఈ ఈ ప్రత ఈ పథకాన్ని ప్రవేశపెట్టినందుకు ప్రభుత్వానికి, విద్యాశాఖ మంత్రి లోకేష్ లోకేష్
ఈ పథకాన్ని ప్రవేశపెట్టిన ప్రభుత్వానికి ధన్యవాదాలు. ధన్యవాదాలు.
లోకేష్ గారికి, ఇంటర్ ఇంటర్మీ ఇంటర్మీడియట్ కమిషనర్ గారికి ప్రత్యేకంగా అభినందనలు.
ధన్యవాదాలు.
జ్యోతిర్మయ్. నేను ప్రభుత్వ జూనియర్ బాలుల కళాశాల జమ్మలమడుగులో చదువుతున్నాను. డొక్కా సీతమ్మ మధ్యాహ్న పథకం ప్రారంభించినందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఈ పథకం బడుగు బలహీన వర్గాలకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాము. గౌరవనీయులైన ముఖ్యమంత్రుల వారికి, విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారికి, అలాగనే ఇంటర్మీడియట్ కమిషనర్ కమిషనర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మేము రాబోయే పబ్లిక్ పరీక్షల్లో కూడా మంచి మార్కులు సాధిస్తామని, ఈ ఈ ఈ కార్యక్రమం ఈ కార్యక్రమంగా తెలుపుకుంటున్నాము.